నమస్కారం, వేదముద్ర న్యూమరాలజీకి స్వాగతం. చాలా మంది నన్ను మీ వెయిట్ లాస్కి కారణం ఏంటండి, మీరు చాలా weight loss అయ్యారు, మాకు చెప్పండి అని చెప్పి చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. అవును, మరి నేను ఏం చేశాను కరెక్ట్గా ఆలోచించి చెప్పాలి అని అంటే, ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం, అంటే మా పెద్ద పాప పుట్టినప్పుడు నాకు బాగా ఒళ్ళొచ్చేసింది అనమాట. అంటే అది రీజన్ ఏదైనా కావచ్చు. మనం చూసుకోండి, ఎప్పుడన్నా మనకి ఏదన్నా అనుకోని విషయం ఎప్పుడన్నా జరిగిందనుకోండి, తర్వాత ఆ విషయం పదే పదే జరగకుండా ఉండాలి అని చెప్పి చాలా జాగ్రత్తలు తీసుకుంటాం. మెంటల్గా ఒక విధంగా చెప్పాలంటే అది అవుతుందేమో అది అవుతుందేమో అని భయపడుతూ ఎన్నో మిస్టేక్స్ని చేస్తూ ఉంటాం. అయితే మా పెద్ద పాప పుట్టినప్పుడు నేను చేసిన ఫస్ట్ మిస్టేక్ ఏంటో తెలుసా? తిండి మీద నియంత్రణ లేకపోవడం. అంటే ఫస్ట్ టైం నాకు అబార్షన్ అయిందనమాట. అది ఎందుకు అయింది అని అంటే, వీక్గా ఉన్నారు మీరు, సరిగ్గా తినలేదు కావచ్చు, వీక్నెస్ మీద అయ్యింది. అది ఎందుకు అయిందో కూడా అంతగా భయపడాల్సింది ఏమి లేదని చెప్పినా కూడా అది నాకు మైండ్లో చాలా పడిపోయింది అనమాట. అంటే నేను సరిగ్గా తినలేదు కాబట్టి ఇప్పుడు నేను తినాలి, బాగా తినాలి, ఇంకా తినాలి అనుకుంటూ అసలు ఫుడ్ మీద ఎంత కాన్సన్ట్రేషన్ అని అంటే ఇష్టంగా తినడం కాదు, తినాలి తినాలి అని ఒక ఉద్యమంలాగా తిన్నానేమో అప్పుడు అని చెప్పుకోవచ్చు అనమాట. అది కూడా వెయిట్ పెరగడానికి కారణం కావచ్చు ఒకటి. అండ్ రెండోది ఏంటి అంటే, మాకు తెలిసిన వాళ్ళు మా వాళ్ళే ప్రోటీన్ పౌడర్ ఒకటి తీసుకొచ్చి ఇచ్చారు. అంటే బయట తయారు చేసిన ప్రోటీన్ పౌడర్ అనమాట. మీరు అది తీసుకోండి, అది తీసుకోవడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది అండ్ పిల్లలు కూడా చాలా యాక్టివ్గా పుడతారు అని చెప్తే అది ఎంతవరకు కరెక్టా కాదా అనేది తెలుసుకోకుండా వాడడం కూడా అయి ఉండొచ్చు, ఒళ్ళు రావడానికి కారణం చెప్తున్నా. ఇక బోలెడు కారణాలు ఉంటాయి మనం తవ్వుకుంటే తెలుసుకుంటే, అవునా కదా? మనందరూ కూడా ఈ డైట్ చేయొచ్చు కదా, ఆ డైట్ చేయొచ్చు కదా అని అంటే మీరు నమ్మండి, నేను అసలు చేయని డైట్ అంటూ లేదు, నేను చేయని ప్రయత్నం అంటూ లేదు. తర్వాత తర్వాత ఇంకా వెయిట్ గురించి ఆలోచించాల్సిన అవసరమే లేనంత కష్టాలు వచ్చేసాయి జీవితంలో. సరే, ఇప్పుడు మాత్రం ఇంకా చేయాల్సిందే అనేది నేను కాన్సన్ట్రేట్గా చేశాను. ఎందుకంటే వెయిట్ గురించి చూస్తే మా పెద్ద పాపను కూడా మీరు చూసి ఉంటారు కదా, తన గురించి కూడా ఆలోచించి, అంటే ఇప్పుడు ఏదన్నా మనం ప్రయత్నం చేస్తే ఇప్పుడు పిల్లల మీద ప్రయత్నం చేయలేం కదా, ఫస్ట్ మనం చేసిన తర్వాత పిల్లల గురించి ఆలోచిద్దాం, దాని చేత చేయిద్దాంలే అన్న ఉద్దేశంతో నేను ఫస్ట్ స్టార్ట్ చేశాను.
చేసినప్పుడు ఇప్పుడు నేను చెప్పబోతున్న మెథడ్ అది అనుకోకుండానే నేను చేశాను. అయితే మీకేదైనా చెప్పేటప్పుడు నేను ఇలా చేశాను అలా చేశాను అనేది కాకుండా ఒక మెథడ్ రూపంలో చెప్తే మీరు దాన్ని ఫాలో అవడానికి చాలా బాగుంటుంది అనేది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎప్పుడు చెప్తాను, సమస్య కంటే సొల్యూషన్ ముందే పుడుతుంది. చాలా పెద్దది సొల్యూషన్ ఏజ్ ప్రకారంగా సమస్య కంటే కూడా. కాబట్టి తప్పకుండా విజయం సాధిస్తుంది ఆ సమస్య మీద సొల్యూషన్ అనేది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ ఇంకోళ్ళ గురించి మనం ఏమైనా ప్రయత్నం చేస్తే అది తప్పకుండా ఆ సొల్యూషన్ అనేది దొరుకుతుంది, యూనివర్స్ మనకి అందేటట్టు చేస్తుంది అని కూడా నేను చాలా సందర్భాల్లో చెప్పాను. మరి మీ అందరికీ కూడా weight loss ప్రోగ్రామ్ అనేది అసలు ఎట్లా స్టార్ట్ చేయాలి అనేది నేర్పిస్తాను. ఫస్ట్ ఈ మెథడ్ ఏంటో చెప్తాను. నేను ఫాలో అయింది అనుకోకుండా నేను చేసినప్పుడు మాత్రం నేను ఏదైనా కూడా ఉన్నది ఉన్నట్టే చెప్తాను, సాధ్యమైనంత మటుకు కాదు, ఎప్పుడు కూడా నిజమే చెప్తాను. అయితే ఇది నేను చేసినప్పుడు మాత్రం ఈ మెథడ్ నేను అనుకోకుండా ఫాలో అయ్యాను. తర్వాత నేను బుక్ మేనిఫెస్టేషన్ బుక్ చదువుతూ ఉంటానని మీ అందరికీ తెలుసు. చదువుతున్నప్పుడు అనుకోకుండా అరే ఈ మెథడ్ మనం చేసాం కదా వెయిట్ లాస్కి, ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది, ఇది ఎక్స్ప్లెయిన్ చేయడానికి బాగుంటుంది అని చెప్పి నేను చెప్పడం స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం చెప్పే మెథడ్ ఏంటి అంటే M I R method. Okay, M I R method, దీన్నే మీర్ మెథడ్ అని కూడా అంటారు. ఎంఐఆర్ మెథడ్ అంటే ఏంటంటే మెంటల్ అండ్ ఇంట్యూటివ్ రెస్ట్ అని అంటారు. దీన్ని మిరెల్ మెట్స్ అనే ఆవిడ తయారు చేశారు. ఆవిడ దీనికి ఒక నైన్ స్టెప్స్ చెప్పారనమాట. దీన్ని ఎట్లా యూజ్ చేయాలి ఏంటి అనేది క్లియర్గా నేను ఒక్కొక్క స్టెప్ చెప్పుకుంటూ వెళ్తాను. అయితే ఆ నైన్ స్టెప్స్ చెప్పేటప్పుడు మీరు ముందు చేయాల్సింది ఏంటి అని అంటే మిమ్మల్ని మీరు సంసిద్ధపరచుకోవడం. అంటే వెయిట్ లాస్కి నేను రెడీగా ఉన్నాను, నేను చేయగలుగుతాను, నేను ఏదైనా సరే నేను తప్పకుండా చేస్తాను, తప్పకుండా నేను ఫాలో అవుతాను అని మిమ్మల్ని మీరు సంసిద్ధపరచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు అనంటే నేను ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖు నుంచి స్టార్ట్ చేశాను. ఎప్పటి వరకు చేశాను? చాలా స్ట్రిక్ట్గా జూలై నైన్టీన్త్ వరకు చేశాను. ఎయిటీ త్రీ ఉన్నాను నేను, నుంచి సిక్స్టీ ఎయిట్కి వచ్చాను వెయిట్. ఓకే, ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు మరి జూలై నుంచి అని అంటే, ఆగస్ట్ నుంచి నేను సరిగ్గా చేయలేదు, అయినా కూడా నేను ఒక త్రీ కేజీస్ పెరిగాను అంతే. అంటే ఎలా అయితే తగ్గిపోయానో డ్రాస్టికల్గా అలానే పెరుగుతున్నానా లేదా అనేది ఒకసారి నన్ను నేను చెక్ చేసుకున్నాను. అంటే అంత డ్రాస్టికల్గా నేను పెరగట్లేదు. కానీ ఇంతకుముందు వీడియో అంటే వే అబౌట్ ఒక టూ మంత్స్ బిఫోర్ వీడియో చూడండి, ఇప్పుడు చూడండి, కొంచెం మళ్ళీ ఒళ్ళు వచ్చింది.
అవునా? అంటే ఏంటనంటే అంత వేగంగా మాత్రం నేను పెరగట్లేదు అనేది ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఒక వన్ మంత్ నుంచి స్ట్రిక్ట్గా నేను ఇంతే తింటాను, నేను ఇలానే తింటాను, ఈ లోపల తింటాను అనేది ఒక డైట్ పెట్టుకున్నాను. దానివల్ల ఏంటంటే స్టాగ్నెంట్ అయిపోయాను, ఇంకా మళ్ళీ నేను పెరగట్లేదు. సో మీకు ఏదైనా చెప్పాలి అని అంటే weight loss గురించి నేను weight loss ఎలా అయ్యాను అనేది చెప్పాలి, అలాగే నేను ఏమేమి ఫాలో చేశాను అనేది చెప్పాలి, అలాగే weight loss అయిపోయిన తర్వాత మళ్ళీ పెరగకుండా ఉండాలంటే ఏం చేయాలనేది చెప్పాలి, అదే వెయిట్ మెయింటైన్ చేస్తూ ఉండాలి అంటే ఏం చేయాలనేది చెప్పాలి. సో ఇవన్నీ చెప్పుకుంటూ రావాలి కదా. మరి ఇవన్నీ చెప్పాలి కాబట్టి నేను ఇంత టైం తీసుకున్నాను అనమాట మీకు చెప్పడానికి. weight loss రెమెడీ నేను ఏం చేశాను అనేది చెప్పడానికి ఇంత టైం తీసుకున్నా. కానీ మా అత్తయ్య అంటుంది తెలుసా, నువ్వు weight loss చేయడం అనేది అది వెయిట్ తగ్గాలన్నట్టుగా కాదు, ఒక తపస్సులాగా చేసావు sravanthi అని చెప్తుంది నాకు. అండ్ మీరు నమ్మండి, ఎండాకాలం నాకు మామిడి పళ్ళు అంటే విపరీతమైన ఇష్టం. రోజు రెండు కాదు మూడు తినమన్నా తింటా. అలాంటిది ఒక్క మామిడి పండు కూడా తినలేదు. కానీ ఒకటే ఒకటి గాణగాపురంలో మాత్రం తిన్నా. ఎందుకనంటే దత్త సాంప్రదాయంలో మనం ఏదైతే తినకూడదో అవి పెట్టి స్వామి మనల్ని క్యూర్ చేస్తారనమాట. సో ఇక్కడ మరి పళ్ళు కూడా తినకూడదు అంటే ఎస్, కొన్ని పళ్ళు తినకుండా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు అనంటే ఈ మనం రేపు మనం weight loss దాంట్లో మనం ముందు ముందు చేసేది ఏంటి అని అంటే కొన్ని కొన్ని మనము త్యజించాలి. త్యజించాలి అంటే త్యాగం చేయాలి. నిజంగా చెప్పాలంటే వదిలేయడం కాదు, త్యాగం చేయడం. మామిడి పండుని పెరుగన్నంలో తినకుండా ఒక సమ్మర్ అంతా వదిలేసాము అని అంటే చాలా త్యాగం చేసినట్టు నాకు, నేనైతే మాత్రం నిజంగా చెప్తున్నా. కాబట్టి మనం త్యాగం చేయాలి కొన్ని. ఏం చేయాలి, ఎట్లా చేయాలి, మీర్ మెథడ్ అంటే ఏమిటి, అసలు మీర్ మెథడ్ అనుకోకుండా నేను ఎట్లా ఫాలో అయిపోయాను అంటే నిజంగా చెప్పాలంటే మనందరి అదృష్టంగా భావించవచ్చు. ఏంటో తెలుసా, మీర్ మెథడ్తో మీరు వెయిట్ లాసే కాదు, డబ్బులు పోగొట్టుకున్నారు ఎక్కడన్నా అంటే కనుక అవి మీరు తిరిగి పొందవచ్చు. అలాగనే ఎవరైనా అప్పు ఇవ్వ అప్పు ఇచ్చారు మీరు తిరిగి ఇవ్వట్లేదు వాళ్ళు అంటే అవి కూడా తిరిగి పొందవచ్చు. ఓకే, మీర్ మెథడ్ చాలా పవర్ఫుల్ మెథడ్. అది అనుకోకుండా భగవంతుడు మనకి అందించాడు. అలాగే నేను ఏం చేశాను, ఎలా చెప్పాలి అని అనుక్షణం మీరు weight loss గురించి ప్రతి ఒక్కళ్ళు మెసేజ్ ఎవరెవరైతే పెట్టారో, మేడం మీరు weight loss గురించి చెప్పండి మేడం, మేడం మీరు ఫాలో అయిన weight loss రెమెడీ చెప్పండి మేడం అని ఎవరెవరైతే చెప్పారో వాళ్ళందరికీ కూడా thanks చెప్తున్నాను నేను. మీరందరూ కూడా వాళ్ళు తెలియకపోయినా ఎవరెవరైతే మెసేజెస్ పెట్టారో వాళ్ళందరికీ thanks అని చెప్పండి. మీరందరూ అడగడం, నా మైండ్లో అదే తిరుగుతూ ఉండడం, కరెక్ట్గా ఏం చేశాను అనేది క్లారిటీగా నాకు రావడం, నేను మీకు ఏం చెప్పగలుగుతాను అనేది ఖచ్చితంగా నేను చెప్పగలను అని నేను అనుకోవడం అనేది నా మనసులో మెదిలింది. కాబట్టి ఈ మీర్ మెథడ్ అనేది తప్పకుండా చేద్దాం.
అట్లాగే అదేంటి అనేది తెలుసుకోవాలి. అసలు ఇంట్రెస్టింగ్గా ఉంది ఈ టాపిక్, మీరు చేశారు మేము చేయగలుగుతామో లేదో అని మీకు అనిపించట్లేదు, మీరు చేశారు కాబట్టి మేము కూడా చేయగలుగుతాము అని మీకు అందరికీ ఎంతమందికి అనిపించిందో తప్పకుండా నాకు చెప్పండి. నెక్స్ట్ వీడియో నుంచి weight loss remedies universe సహాయంతో మనం ఎలా చేయాలి, మనం ఎలా మనం వెయిట్ని తగ్గించుకోవాలి. ఇప్పుడు వెయిట్ని తగ్గించుకుని ఏం చేస్తారండి అని నన్ను చాలామంది అడిగారు. కానీ నేను ఏం చెప్పానో తెలుసా, ఇరవై ఏళ్ల నుంచి నేను ఒక పని అనుకుంటుంటే ఆ పని కావడం లేదు. ఎందుకు కావట్లేదు, అసలు ఎందుకు అవ్వదు, ఎందుకు నేను చేయలేను అనేది తీసుకున్నాను టార్గెట్గా. అండ్ ఎక్సర్సైజ్కి నేను చాలా దూరం, చేయమని చెప్తాను కానీ నేను చేయలేను, నిజంగా చెప్తున్నా. కాబట్టి నాకు బాగా నచ్చింది ఏంటి అంటే విపరీతమైన విపరీతమైన ఎక్సర్సైజ్లు చేయకుండా ఈ మీర్ మెథడ్లో మనం తప్పకుండా మన వెయిట్ని తగ్గించుకోవచ్చు. కాబట్టి మీరందరూ కూడా ఓకే అంటే కనుక నెక్స్ట్ టైం నుంచి ఈ వీడియోస్ అన్నీ కూడా నేను సిరీస్గా చేసుకుంటూ వెళ్తాను. ఒక్కొక్క మెథడ్ మీకు చెప్తూ వెళ్తాను, ఆ ఒక్కొక్క మెథడ్ని మీరు చేసుకుంటూ వెళ్ళండి. అలాగే వెయిట్ లాస్లో మనం ఏమేం తినాలి, ఏమేం తినకూడదు, ఇవన్నీ కూడా చెప్తాను. ఓకేనా? All solutions are in the hands of the universe. విశ్వం చేతుల్లో అన్ని ప్రశ్నలకి, అన్ని బాధలకి సమాధానం ఉంది. విశ్వం దగ్గర చాలా ఉంది. మాకు కూడా కొంచెం ఇచ్చేయమని అడుగుదాం. ఉంటాను, మీ sravanthi.